శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థాన ఉపాసకురాలు తమ్మిన రవీనా పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరల పంపిణీ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు చీరల పంపిణీ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని సందర్భంగా ఆమె తెలిపారు. తనకున్న దాంట్లో పేదలకు ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అందరూ బాగుండాలి, అందులో తాను కూడా ఉండాలని ప్రతిరోజు భగవంతుని వేడుకుంటున్నట్లు ఆమె తెలిపారు. ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తూ పేదలకు నిత్యావసర వస్తువులను అందజేయడం జరిగిందని అన్నారు. రాబోయే రోజుల్లో మరింత సేవ చేసుకునే అవకాశం ఆ తల్లి తనకు ప్రసాదించాలని కోరుకున్నానని అన్నారు. మహాశివరాత్రిని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని తెలిపారు. బుధవారం సాయంత్రం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో స్వామివారి పవళింపు సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ్మిన రవీనా భక్త బృందం మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాలను స్వీకరించారు.
జరుగుతుంది. భక్తులు ఎవరి మంది ఇచ్చేసి ఈ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం 6 గంటలకి అందరూ కూడా ఎవరి మంది గంగా దుర్గా మారమ్మ విశ్వేశ్వర దేవస్థానం కొండల మార్కెట్ దేవుని.
శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో వనమాలి గలీశాంగి చండీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. పెళ్లి శుభాకాంక్షలు. ఇంటి పేరేంటి తెలీదు.
वैनतेयो हरिः स्वस्ति नो अञ्जनासुतो हनुर्भागवतो ददातु। स्वस्ति स्वस्ति सुमङ्गलैकेशो महान् श्रीकृष्ण सच्चिदानन्दगणः सर्वेश्वरेश्वरो ददातु। ॐ कृष्णो वै सच्चिदानन्दगणः कृष्णादिपुरुषः कृष्णः पुरुषोत्तमः कृष्णः पापो कर्मादिमूलम् कृष्णः सह सर्वैकार्यः कृष्णः काशङ्कडादिशमुखप्रभुपूज्यः कृष्णो नातिस्तस्मिनजान्तान्तर्वाक्ये यन्मङ्गलं तल्लभते कृते। ॐ श्रीर्वर्चस्यमायुष्यमारोग्यमाविदात् शोभमानं महीस्तु कृष्णेर्मतिरस्तु तथास्तु। श्री श्री राधा श्याम सुंदर स्वामी संपूर्ण कृपा कटाक्षनुग्रह सिद्धिरस्तु तथास्तु।
కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి హరే కృష్ణకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ, జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.